Hi friends, welcome to our channel Telugu Muchata. Sai Kiran ఈ పేరు తెలుగు వెండితెర అలాగే బుల్లితెర ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తరుణ్ నటించిన నువ్వే కావాలి సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఇక ఆ తర్వాత బుల్లితెరపై ప్రసారమైన శివలీలలు ధారావాహికలలో విష్ణువుగా నటించారు. ఆ తర్వాత కృష్ణుడిగా, వెంకటేశ్వరుడుగా కూడా కనిపించి బుల్లితెర ప్రేక్షకులను అలరించారు. అయితే ప్రస్తుతం సాయి కిరణ్ బుల్లితెరపై తన హవాను కొనసాగిస్తున్నారు. బ్యాక్ టు బ్యాక్ సీరియళ్లతో అలరిస్తున్నారు. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు అలాగే పడమటి సంధ్యారాగం సీరియల్లో నటిస్తూ ఎంతో క్రేజ్ ను సంపాదించుకున్నారు. అయితే ప్రస్తుతం సాయి కిరణ్ ఇంట్లో పెళ్లి సందడి నెలకొంది. అయితే త్వరలో సాయి కిరణ్ చెల్లెలు పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. అయితే ఈ నేపథ్యంలో పసుపు ఫంక్షన్ ఎంతో గ్రాండ్ గా జరిగింది. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తూ కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నటన తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఊలకు వేసేయండి. అయితే ఇది ఎలా ఉంటే సాయి కిరణ్ ప్రముఖ తెలుగు నేపథ్య గాయకుడైన రామకృష్ణ కుమారుడన్న విషయం తెలిసిందే. నువ్వే కావాలి, ప్రేమించు, డార్లింగ్ డార్లింగ్, సత్తా, మనసుంటే చాలు, రావేనా చెలియా, హైటెక్ స్టూడెంట్స్, వెంగమాంబ, దేవి అభయం, సర్దార్ చెన్నారెడ్డి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి చరిత్ర వంటి మరెన్నో సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను అలరించిన విషయం తెలిసిందే. ఇక బుల్లితెరపై కోకిలమ్మ, అభిలాష, సుందరాకాండ, ఇంటిగుట్టు వంటి సీరియల్తో అలరించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.